ఖమ్మం జిల్లాలో బీజేపీ పార్లమెంట్ బూత్ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర BJP Incharge Abhay Patil, MP అభ్యర్థి వినోద్రావు, ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు విజయం తథ్యమన్నారు పాటిల్. వినోద్రావు మీద కార్యకర్తలు చూపిస్తున్న అభిమానాన్ని చూస్తే ఈసారి ఖమ్మంలో ఆయన గెలవడం ఖాయమంటున్నారు. దేశంలో మోదీ ప్రభంజనం బలంగా ఉందన్నారు పాటిల్. తెలంగాణలో 12 సీట్లు గెలుస్తామని, ఖమ్మంలో కూడా కమలం వికసిస్తుందని అన్నారు. దేశానికి ప్రధాని మోదీ అవసరం ఉందన్నారు. ప్రతి కార్యకర్త బీజేపీ గెలుపు కోసం కష్టపడాలని సూచించారు.
రాజ్యం కావాలి, సువర్ణకాలం కావాలని నరేంద్ర మోడీ గారు వల్లనే అవుతుందని వారి ప్రతినిధిగా వారిని చూసి మీకు ఓటేస్తున్నాం. మీరు మా ప్రతినిధిగా మీరు ఢిల్లీకి పోయి మా సమస్యలు, మా అవకాశాలు మీరు అన్ని గుర్తించి మీరు దానికి న్యాయం చేయాలని వారు అభ్యర్థిస్తూ ఒక బాధ్యత కూడా మన మీద పెడుతున్నారు. మనం గత 2-3 నెలల నుంచి ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సమస్యలు, అక్కడ ఉన్న అవకాశాలు నేను పూర్తిగా రాసుకుంటున్నా. ప్రతి ఒక్కటి కూడా మనం ఒక నివేదికలాగా తయారు చేసి మనం విజయం సాధించినాక ప్రతి ఒక్క సమస్య మనం చేయాలి. మీ ప్రతి ఒక్క కార్యకర్తలకి మా పెద్దలందరూ, నేను కూడా మీ అండుంటాం. మనం అందరం ఈసారి గెలిపించి నరేంద్ర మోడీ గారికి ఖమ్మం మీద వారి ప్రత్యేక దృష్టిని పెట్టినందుకు మనం వారికి కృతజ్ఞతలు తెలపాలి.